Lok Sabha speaker ఎన్నిక విషయంలో అభ్యర్థిని పోటీలో పెట్టినప్పటికీ కూడా రాహుల్ గాంధీ చాలా స్పోర్టివ్గా వ్యవహరించారు, పద్ధతిగా వ్యవహరించారు, మోదీతో కరచాలనం కూడా చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. స్పీకర్ ఎన్నిక జరుగుతున్నప్పుడు ఆయన సభలో కూడా లేడు, తిరిగి ఆ స్పీకర్ మీదే కొన్ని ఆరోపణలు చేసిన పరిస్థితి అని చెప్పి ఎందుకు రాహుల్ని జగన్తో కంపేర్ చేస్తూ ఉన్నారు?
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి చేసింది ఖచ్చితంగా తప్పే.
సో
ఎందుకంటే శాసనసభలో ఎప్పుడైనా మనకు పార్లమెంటరీ డెమోక్రసీలో, పార్లమెంటరీ ఇన్స్టిట్యూషన్స్లో కొన్ని సభా సాంప్రదాయాలు, నైసిటీస్, డెకోరం సభలోనే కాదు బయట కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు ఎవరితోనో పంచాయతీ ఉంటుంది, గొడవ ఉంటుంది, అలా పెళ్లి పత్రిక పట్టుకొని మీ ఇంటికి వస్తాడు, మీరు ఏమంటారు? చాలా నడు బయట నాడు అంటారా? సంస్కారం ఉన్నవాడు ఎవడు అన్నాడు కదా. ఏంటంటే అండి అవునా అండి కూతురు మ్యారేజ్ సెట్ లేదా అని అంటాడు, బొట్టు పెట్టుకుంటారు, ఓ ప్లేట్ తీసుకున్న ప్లేట్ తీసుకొస్తారు, పెళ్లి పత్రిక కుడికలందులో పెడతారు, రావాలంటే తప్పనిసరిగా అంటారు, మీకు ఇష్టం ఉంటే పోతారు లేకపోతే లేదు, అంతే కదా. సో కానీ గడవడు గడవడు నువ్వు కార్డు ఇవ్వడానికి వచ్చావు, నీకన్నా బెదడుందా, నా ఇంటికి వస్తావా అని అంటారా? అన్నారు కదా. ఎందుకంటే ఇది హ్యూమన్ నైసిటీస్ కదా. అందులో చట్టసభలో ఇంకా ఎక్కువ ఉంటాయి నైసిటీస్. బయట అంటే నువ్వు నైట్ నైసిటీస్ ఫాలో అయినా ఫాలో కాకపోయినా అది నీ పర్సనల్ లైఫ్. ఇప్పుడు మీ ఇంటికి మీకుతో గొడవ పెట్టుకున్న వ్యక్తి మీ ఇంటికి పెళ్లి పత్రిక ఇవ్వడానికి వస్తే మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారనుకోండి, అది మీ personal life, private life. Public life వచ్చే వరకు it's relevance is greater. ఆ రిలవెన్స్ ఏంటి? అక్కడ శాసనసభ, శాసనసభాపతిగా అయ్యన్న పాత్రుడు ఎన్నికయ్యాడు. అయ్యన్న పాత్రుడు ఇమ్మెటీరియల్. అక్కడ ఇష్యూ నేను ఇంతకుముందు మీకు anti defection sorry leader of the opposition గురించి మాట్లాడేటప్పుడు అదే చెప్పాను. జగన్ ఏం లేఖ రాశాడని నాకు అనవసరం, అది కాన్స్టిట్యూషనల్ లీగల్ పొజిషన్ ఏంటి అనేది మాత్రమే మాట్లాడతాను. అందువల్ల అక్కడ అయ్యన్న పాత్రుడా, తమ్మినేని సీతారామ ఇది కాదు ముఖ్యం, అది స్పీకర్ పదవి, అధ్యక్ష పదవి. రేపు జగన్మోహన్ రెడ్డి సభలో మాట్లాడాలన్నా ఆ అయ్యన్న పాత్రుడు అనుమతిస్తేనే కదా మాట్లాడేది. ఆయన కూర్చోమంటే కూర్చోవాల్సిందే కదా, ఆయన అవకాశం ఆయన అధ్యక్ష అని అనాల్సిందే కదా, ఆయన సభలోకి వచ్చినప్పుడు లేచి నిలబడాల్సిందే కదా. So we respect the position, whatever may be our opinion about individuals. వ్యక్తుల పట్ల మనకి ఏ అభిప్రాయాలను ఉండొచ్చు, ఆ అభిప్రాయాలు సరైనవైనా కావచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అయ్యన్న పాత్రుడు గతంలో చేసిన వ్యాఖ్యలు నచ్చకపోవచ్చు, అయినా ఆయనకింది పవన్ కళ్యాణే అన్నాడు కదా. మీరు పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా చెప్పాడు, మీరు అంటే ఆయన ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే చెప్పాడు, ఇప్పటిదాకా మీరు తిట్టారు, ఇప్పుడు ఇక్కడ తిట్టను ఆపాలి అని. సో అందువల్ల అక్కడ వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థకు మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఆ వ్యవస్థకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు సభా సాంప్రదాయం ఏంటి? మీరు పోటీ పెట్టినా పోటీ పెట్టకపోయినా వాస్తవంగా ఈ కంపారిజన్ కరెక్ట్. అక్కడేమో రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇండియా కూటమి స్పీకర్ పైన అభ్యర్థిని నిలబెట్టారు. అభ్యర్థిని నిలబెట్టిన స్పీకర్ ఎన్నిక తర్వాత గౌరవంగా ఆ ప్రధానమంత్రితో పాటు ఆ ప్ర ప్రధాన ప్రతిపక్ష నేత వెళ్ళి స్పీకర్ నా చైర్లో కూర్చుని పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలంటాడు, ప్రధాన ప్రతిపక్ష నేతగా నన్ను ముందు ప్రమాణ స్వీకారం చేయించలేదని తప్పుపడతాడు. కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా నీకున్న బాధ్యత ఉండదా? సో వాళ్ళు ఇస్తారు ఇవ్వరు, కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా బాధ్యత మాత్రం నాకు అవసరం లేదు అంటాడు. అంటే నీకు హక్కులు కావాలి, బాధ్యతలు కావద్దా? సో జగన్మోహన్ రెడ్డి అసలు లేఖలో my right right of the Y S R Congress అంటాడు. ఎస్, రైట్, కరెక్ట్. నేను చాలాసార్లు చెప్పాను లీడర్ ఆఫ్ the అపోజిషన్కు పది శాతం అనే నిబంధనలు ఎక్కడా లేదు అని. కానీ when you are talking about rights, what about your responsibility, your duty? నీకు ఏ సభలోనైతే ఏ స్పీకర్ నుంచి అయితే నువ్వు హక్కులు కోరుతున్నావో ఆ స్పీకర్ పట్ల సభా మర్యాదలు పాటించడం కూడా నీ బాధ్యత కాదా? అది జగన్మోహన్ రెడ్డి విస్మరించాడు. నా హక్కుల గురించే మాట్లాడుతున్నాడు ఆయన, బాధ్యత గురించి మాట్లాడతలేడు. ఒక అన్ని పక్షాల నేతలు సభా స్పీకర్గా ఎన్నికైన తర్వాత అతను అభినందించి కుర్చీలో కూర్చుని పెడతారు. నేను స్వామి గౌడ్ శాసన మండలి చైర్మన్ అయ్యాక ఆ శాసన మండలి చైర్మన్గా స్వామి గౌడ్ను కుర్చీలో కూర్చుండబెట్టే పనిలో హరీష్ రావుతో పాటు ఇతర మంత్రులతో పాటు నేను కూడా వెళ్ళాను. నన్ను కూడా హరీష్ రావు గారు ప్రత్యేకంగా పిలిచారు, రండి సార్, ఎందుకంటే నేను ఇండిపెండెంట్గా నా గ్రూప్ నాదే, అందువల్ల నన్ను కూడా ఒక గ్రూప్ నాయకుడిగా హోదాలో పిలిచారు అన్ని పార్టీల్లో, ఎందుకంటే అక్కడ ఎక్కువ పార్టీలు లేవు కనుక. సో నేను కూడా ఇండిపెండెంట్ సభ్యుడిగా వెళ్ళి స్వామి గౌడ్ను కుర్చీలో కూర్చుండబెట్టి అభినందించాం ఆయనను. సో అది వచ్చాం. This is a basic thing కదా. సో ఆ జగన్మోహన్ రెడ్డి నేను ప్రమాణ స్వీకారం చేసి ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేయకముందే వెళ్ళిపోయి వస్తా, thank you, bye, see you, I see you after five days అంటూ పులివెందులు వెళ్ళిపోయి, నువ్వు స్పీకర్ ఎన్నికలతో నాకు సంబంధం లేదు, స్పీకర్ గౌరవించడంతో నాకు సంబంధం లేదు, స్పీకర్ పట్ల సభా మర్యాదలతో నాకు సంబంధం లేదు, కానీ స్పీకర్ నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి ఇవ్వాలి అంటాడు. అది ఎలా కరెక్ట్ అవుతుంది? అందువల్ల ఖచ్చితంగా రాహుల్ గాంధీ చాలా హుందాగా ప్రవర్తించాడు. సో పోటీ పెట్టినా కూడా, ఎందుకంటే పోటీ ఓం బిర్లా పైన వ్యక్తిగతంగా కాదు, స్పీకర్ సీటు పైన వ్యతిరేక పొజిషన్ పట్ల అగౌరవంతో పోటీ పెట్టడం కాదు, పోటీ నరేంద్ర మోడీ నాయకత్వం ఎన్డీఏ ప్రభుత్వ రాజకీయ వైఖరికి నిరసనగా పోటీ పెట్టారు. సో అందువల్ల పోటీ పెట్టడం అంటే స్పీకర్ గౌరవపరచడం కాదు కదా. ఇక్కడ Chandrababu Naidu నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డికి ఫైట్ ఉండొచ్చు, కానీ స్పీకర్ పట్ల ఆ రకమైన అమర్యాదను పర్య ప్రదర్శించడం ఖచ్చితంగా తప్పు. అందులో తనకు సభా నియమాల ప్రకారం ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్న వ్యక్తి ఇంకా సభా మర్యాదలు పాటించకపోవడం మరీ అన్యాయం కదా.